పీఎం స్వనిధి యోజన పథకం కింద కొన్ని లక్షల మహిళలు లబ్ధి పొందారని, స్వయం ఉపాధి పొందుతున్నారని నూట యాభైవ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీని కలిసే అవకాశాలు ఉన్నాయని అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నూట యాభైవ మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన ఇరవై ఆరు సంవత్సరాల మహిళ మస్తానమ్మ ప్రధానమంత్రిని కలిసే అవకాశం వచ్చిన సందర్భంగా వారి నివాసానికి వెళ్లి ఆమెను కలిసి సత్కరించడం జరిగిందని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. మస్తానమ్మ ఆర్థిక పరిస్థితి నందున కార్పొరేటర్ వారికి అన్ని విధాలు ఆదుకుంటారని భరోసా ఇచ్చారు. మరి అదేవిధంగా రేపు అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా డివిజన్ పరిధిలోని సూర్య భగవాన్ టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి అన్నదానం ప్రారంభం చేశారు.
ఎంత నొప్పి వస్తుంది నాకు. ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్తాం, ఒక ఊర్లో బేరం అవ్వకపోతే ఇంకొక ఊరు వెళ్తాం.
నువ్వేం బాధపడకు, మేమందరం నీకు అండగా ఉన్నాము. ప్రధానమంత్రిని కలిసిరా, నీ కష్టాలు చెప్పు, మేము కూడా నీకు ఇంకేదన్నా కూడా మంచి ఉద్యోగం పెట్టేయడానికి చూస్తాం, ఓకేనా?
Thank you madam.
ఖచ్చితంగా నీకు ఉద్యోగం మంచిగా పెట్టిస్తాం. ఏం చదువుకున్నావు నువ్వు?
నేనేం చదువుకోవాలి, నాలుగేమో ఐదు చదివిన మేడం, కొంచెం తెలుగు చదువుతు మేడం.
ఓకే, నేను ఇప్పుడు ఒక దగ్గర పోతున్నా, అక్కడ నాలుగు ఐదు చదివిన వాళ్ళకి ఏమన్నా ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉంటుందో కనుక్కుంటా. మంచి పది పదిహేను వేల జీతంతో మంచి చదువుకుందో, పక్కన అంగన్వాడీ కూడా మంచి చేపిస్తాము.
Thank you madam.
పిల్లల్ని వేసేసి పిల్లల్ని ఎత్తుకొని పోతే ఇదంతా చేయరు, ఎట్లా లాగుతారు, సరేనా? ఏం బాధపడకు, మేము అందరం ఉంటాం, okay?
సరే, thank you madam.
ఏ
మంచి అవకాశం ఇచ్చిండు.
ప్రధానమంత్రి
ఈ ఈ లోన్ వల్ల మాకు మంచి
హెల్ప్ అయింది.
వ్యాపారం.
హెల్ప్ అయింది. వ్యాపారం అన్నీ ఒక్కసారి తెచ్చుకున్నాం సరుకు. పదివేలు కానించి ఇరవై వేలు, ఇప్పుడు యాభై వేలు ఇచ్చిండు.
మేము వ్యాపారంతో
సో ప్రధానమంత్రికి ధన్యవాదాలు చెప్తున్నాం అనమాట, చెప్పడానికి వెళ్తున్నాం.
ప్రధానమంత్రి చెప్పు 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 ప్రధానమంత్రికి ధన్యవాదాలు.
సంతోషం.
ధన్యవాదాలు ప్రధానమంత్రి గారు.
ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు ప్రధానమంత్రి కలిసి దాన్ని డైరెక్ట్ చెప్తారు, ఇక మనకెందుకు వీడియోలో కదా.
ధన్యవాదాలు.
ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద లోన్లు తీసుకున్నారు. అండ్ మంచిగా ఆ లోన్లతోని తను ఈ ప్లాస్టిక్ పూల వ్యాపారం చేసుకుంటుంది. పదివేలు ఫస్ట్ లోన్ తీసుకొని మంచిగా కట్టుకుంటూ వచ్చి ఈ రోజు యాభై వేల లోన్ కూడా ఆమె కేటాయించడం జరిగింది. ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద ఆమెని మన తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇద్దరిని సెలెక్ట్ చేశారు. మన మస్తానమ్మ కూడా ఇరవై నాలుగో తారీఖు ఢిల్లీ వెళ్ళి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా బస్తీ పిల్లకు ఇంత మంచి అదృష్టం దొరికింది. మేమందరం కూడా అంబేద్కర్ నగర్ లీడర్లు, బస్తీ వాసులం అందరం కూడా రావడం జరిగింది. అండ్ మస్తానమ్మకు సన్మానం చేసి మా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
శ్రీ గురు గోవింద్ సింగ్ మూడు వందల యాభై ఏడవ జయంతిని పురస్కరించుకుని సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని క్లాసిక్ గార్డెన్లో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ప్రబంధక కమిటీ ఆఫ్ గురుద్వారా సాహెబ్ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో సుమారు పదిహేను వేల మందికి పైగా భక్తులు విచ్చేసి ఈ వేడుకల్లో పాల్గొని పలు వక్తలు మాట్లాడిన సందేశాలను విని గురు గోవింద్ సింగ్ ఇచ్చిన సందేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. ప్రబంధ కమిటీ అధ్యక్షులు ఎస్ బల్దేవ్ సింగ్ బగ్గా, ప్రధాన కార్యదర్శి జగన్మోహన్ సింగ్, కార్యదర్శి హరిప్రీత్ సింగ్ గులాటి, విక్కీ తదితరులు మాట్లాడుతూ గురు గోవింద్ సింగ్ జీవన విధానాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని మెలగాలని అన్నారు. ఆయన ప్రజలకు సందేశాన్ని ఇచ్చారని, మంచి మార్గాన నడవాడాలని, శాంతి సహనం ప్రేమతో అందరూ కలిసి ఐకమత్యంతో జీవించాలని, అప్పుడే సమాజాభివృద్ధి దేశాభివృద్ధి జరుగుతుందని, అందరూ ఐకమత్యంతో జీవించాలని పిలుపునిచ్చినట్టు, అందుగాను ఆయన్ను స్మరించుకుంటూ గురు గోవింద్ సింగ్ జన్మదినాన్ని ఘనంగా నిర్వహిస్తామని, ప్రతి ఏడాది నిర్వహించిన మాదిరిగానే ఈ ఏడాది కూడా నిర్వహించినట్లు వివరించారు. ఈ సందర్భంగా పాటియాలా నుంచి బాయ్ అమర్జీత్ సింగ్, జలంధర్ నుంచి బాయ్ మెహతాబ్ సింగ్, జగదీవ్ సింగ్, అలాగే భాయ్ చరణ్జీత్ సింగ్ తదితరులు ఆధ్యాత్మిక గీతాలాపన చేసి అక్కడికి విచ్చేసిన వారిని ఆకట్టుకున్నారు. మహిళలు, వృద్ధులతో పాటు సర్దార్జీలు, వారి మతస్థులు అనేక మంది విచ్చేసి శ్రద్ధగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రబంధ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ గురు గోవింద్ సింగ్ మూడు వందల యాభై ఏడవ జయంతి సందర్భంగా ఉచితంగా వైద్య శిబిరం, అన్నదానాన్ని ఏర్పాటు చేశారు.
వాహిగురుజీకి ఫతే. నేను ప్రెసిడెంట్ గురుద్వారా సాహెబ్ సికింద్రాబాద్ బల్దేవ్ సింగ్ బగ్గా. ఇవాళ శ్రీ గురు గోబింద్ సింగ్ జీ మహారాజ్ది birthday celebration, three fifty seventh birthday celebration ఇవాళ క్లాసిక్ గార్డెన్ బాలంరాయిలో మేము సెలబ్రేట్ చేస్తున్నాం. దీంట్లో రాగి జత్తలు అమర్జీత్ సింగ్ పటియాలా వాలే అండ్ మెహతాబ్ సింగ్ లుధియానే వాలే, జలంధర్ వాలే, వీళ్ళు బయటికి వెళ్ళి వచ్చిండ్రు. లోకల్ జ్ఞానిజీ జత్తాస్ అందరు పూజలు పాటలు అంతా చేసి గురు మహారాజ్ది బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ అన్ని ప్రోగ్రాంలు అయినాక గురుకే లంగర్ ఫ్రీ కిచెన్ అది కూడా భోజనాలు అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మెడికల్ క్యాంప్ కూడా నడుస్తుంది ఈడ. దాంట్లో blood donation, dental, general checkup ఇవన్నీ నడుస్తున్నాయి. ఇవన్నీ ఇవాళ ఈ సెలబ్రేషన్ కోసము ఇక్కడ చేస్తున్నాము. వాహిగురుజీ కా ఖాల్సా, వాహిగురుజీకి ఫతేహ్.
इंसाफ करे जी में ज़माना तो यकीन है, कह दो गोबिंद सिंह का सानी ही नहीं है। करतार की सौगंध, नानक की कसम, जितनी भी हो तारीफ गोबिंद की वो कम है। हर चंद मेरे हाथ पुरजोर कलम है, सतगुर की लिखी हुई बात सब क्या ताबे रकम है। एक आग से क्या बुलबुला कुल बहर को देखे, साहिल को, मजदार को या लहर को देखे। बहुत कमाल उन्होंने लिखा है कि जितना भी समुद्र का पानी, इसको अगर शाही बनाई जाए, इंक बनाई जाए, और जितना भी जंगल है उनकी अगर कलम बनाई जाए तो भी तारीफ गुरु गोबिंद सिंह की नहीं लिख सकते, क्योंकि गुरु गोबिंद सिंह महाराज अगर ना होते इस देश का वही हाल होना था जो Iran, Iraq, Cambodia, Afghanistan, Tajikistan, Turkmenistan का था।
ये सब जो है सनातन धर्म का देश था, इसको जबरन जो इस्लाम में तब्दील किया गया। गुरु गुरु गोबिंद सिंह महाराज जी ने शस्त्र उठाए और इस देश की संस्कृति, इस देश की संस्कृति, इस देश की अखंडता को बचाया। तो आज हम संगत, भरपूर संगत आप देख रहे हैं, मनाए मना रहे हैं, जिसमें भाई साहब भाई अमरजीत सिंह जी पटियाला वाले और मेहताब सिंह जी जलंधर वाले पंथ के कौम के सुप्रसिद्ध कीर्तनी यहाँ गुरबानी का उन्होंने गायन किया है। और हमारे गुरुद्वारा साहब सिकंदराबाद के ग्रंथी सिंह जी, ज्ञानी जगदेव सिंह जी और चरणजीत सिंह जी मुकतसर, उन्होंने भी संगतों को गुरबानी पढ़ के, गुरु का उपदेश सुना के, गुरु इतिहास सुना के, गुरमत विचारा सुना के निहाल किया है। हम आप सब लोगों का तहे दिल से यहाँ स्वागत करते हैं, जी आया आते हैं। वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह।
బోయిన్పల్లిలో వీధి వీధిలో రామనామ సంకీర్తనలు, నృత్యాలు, ర్యాలీలు. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు కౌంట్ డౌన్ మొదలైంది. మరికొన్ని గంటల్లో భవ్యరామ మందిరంలో బాలరాముడు కొలువు తీరనున్నారని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్ తెలిపారు. ప్రస్తుతం యావత్ భారతదేశం అయోధ్య రామ మందిరంలో కొలువయ్యే రాముడి గురించే చర్చించుకుంటూ ఆలయాలతో పాటు బస్తీలు, కాలనీల మైదానాల్లో రామనామ సంకీర్తనలు పాడుతూ శ్రీరాముడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆదివారం తెల్లవారుజాము నుండి కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లి ఒకటో వార్డు పరిధిలోని పురాతన రామ మందిరంతో పాటు పలు హనుమాన్ దేవాలయాల్లో భక్తులు పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రామమందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాడవాడల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ హాజరై రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జై శ్రీరామ్ అంటూ ర్యాలీని ప్రారంభించారు. బోయినపల్లి హనుమాన్ దేవాలయం నుండి ప్రారంభమైన అయోధ్య రాముడు ర్యాలీ పురాతన రామమందిరం మీదుగా కంసారి బజార్, నేతాజీ నగర్, కడక్పుర, జయనగర్, నల్లపోచమ్మ ఆలయ చౌరస్తాలో, Pavan Vihara colony, new city colony, Venkateswara Swamy దేవాలయాల మీదుగా యాత్ర కొనసాగుతూ బోయిన్పల్లిలోని వాడవాడ యాత్ర కొనసాగింది. యాత్రలో పాల్గొన్న మహిళలు కళాశాలను నెత్తిన పెట్టుకుని నృత్యాలు చేస్తూ రామనామ సంకీర్తనలు, భజనలు చేస్తూ యాత్రను కొనసాగించారు. వీరికి మహిళలు తమ ఇండ్ల ముందు హారతలతో స్వాగతం పలికి తమ భక్తిని చాటుకున్నారు. ఈ నేపథ్యంలో బోయినపల్లిలోని వీధులు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ నామస్మరణతో మారుమోగాయి. ముఖ్యంగా చిన్నారులు సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయుడి వేషధారణతో ర్యాలీలో పాల్గొనడం అందరినీ ఆకర్షించాయి. దీంతో బోయిన్పల్లిలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో కేశవరావు, అజయ్, నర్సింగ్, అర్జున్, శ్రీనివాస్, కృష్ణ, రాయల కుమార్, ముఖేష్, బీజేపీ శంకర్, సునీత, దానిహంతి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు జరగాలి.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక ఉదాహరణ మాత్రం ఇస్తా. గుడికి వెళ్ళామనుకోండి, ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఈ గుడిలో అయినా సరే చాలా రష్ ఉన్నప్పుడు మనకేమన్నా పరిచయం ఉండి నడువన్నా అని తీసుకెళ్తే.
శ్రీరామ పట్టాభిషేకం అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం పురస్కరించుకుని బీజేపీ తెలంగాణ ఎండోమెంట్ సెల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ తార్నక ఉస్మానియా యూనివర్సిటీ శివాలయంలో శ్రీరామ పట్టాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు తనికెళ్ల భరణి, బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఎండోమెంట్ కన్వీనర్ సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో వారం రోజుల నుండి ప్రతి దేవాలయంలో చుట్టూ పరిసరాలను శుభ్రం చేస్తున్నాం. రాముని అక్షంతలు ప్రతి ఇంటికి చేరేలాగా చేశామని, దేశం మరియు ప్రపంచమంతా రాముని ప్రతిష్ఠ కోసం ఎదురు చూస్తుందని, ఇలాంటి గొప్ప దినాన్ని మనందరం మతానికి అతీతంగా ఒక పండగలాగా చేసుకోవాలని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి రూపం ఉంటే అది రాముడిలా ఉంటుంది అని చెప్పిన వాడు ఎవడు? శత్రువు మారీచుడు. అలాంటి వ్యక్తిత్వం మన రాముడు. నేను శివపరమైన పాటలు చాలా రాశాను, కానీ అందులో నాకు అభేదం ఉంది. ఎందుకంటే నేను ఆటకథరా శివ ఆటకథ కేశవ అన్నాను. ఒక నాణ్యానికి రెండు వైపులా.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పండగ అయినటువంటి వాతావరణంతో అందరూ కూడా రామ ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో జరగబోతున్నటువంటి ఒక ఏదైతే కార్యక్రమం ఉందో దాదాపు అందరూ కూడా వారి టీవీల ముందు అయోధ్యలో కొంతమంది ఇది ప్రత్యక్షంగా చూసేటటువంటి ఒక ఒక అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రామ ప్రాణ ప్రతిష్ఠ అవుతున్న సందర్భంగా భారతీయులందరూ కూడా ఈరోజు ఒక పండుగలానే భావిస్తున్నారు. గత వారం రోజులుగా మందిరాన్ని శుద్ధి చేయడము, స్వచ్ఛ తీర్థ, అదేవిధంగా రాముడి పట్టాభిషేకం చేయడం అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి నిర్వహిస్తున్నటువంటి ఒక ఎండోమెంట్ సెల్ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. దానికి తనికెళ్ల భరణి గారు రావడము, రాముడి మీద పాటను రిలీజ్ చేయడము, వారు కూడా పాడారు. ఇది ఒకవైపు అయితే రామ జన్మభూమికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని కొన్ని రాజకీయ పార్టీలు దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. అన్ని పార్టీలు చేసుకుంటారు, అన్ని పార్టీలు చేసుకోవచ్చు, దానికి ఎవరు కూడా అభ్యంతరం ఉండకూడదు.
అందరూ కూడా ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా రాముణ్ణి దేవుడి కింద కాదు, రాముణ్ణి ఒక వ్యక్తి కింద, ఒక మర్యాద పురుషుడి కింద మనం భావిస్తాం. కాబట్టి ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఈ దేశంలో రామరాజ్యం రావాలన్నారు, కానీ దానికి మతంతో సంబంధం లేదు. కాబట్టి అయినా కూడా దాన్ని కొంతమంది దాన్ని మతంతో పోల్చి ఏదో రాజకీయ కార్యక్రమం కింద చిత్రించే ప్రయత్నం చేసి కొంతమంది స్వాముల్ని వారు కొంత వారి వైపు చేసుకొని రాజకీయమైనటువంటి ధ్వనిని వినిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా దేశవ్యాప్తంగా అందరూ కూడా పాల్గొనాలి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఒక ద్వంద్వ నాళిక, ద్వంద్వ ప్రణాళిక అవుతుందో, వారి యొక్క ద్వంద్వ స్టాండ్ అవుతుందో దాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తాము. ఒకవైపు మేమే తలుపులు తెరిచాము, మేమే మందిరానికి కారకులైనామని ఒకవైపు చెప్తా ఉంటారు. మరి ఒకేమో మందిరానికి ఆ ప్రాణప్రతిష్ఠ రమ్మంటే మేము రాము, మా హిందువుల ఓట్లు కన్నా ముస్లిం ఓట్లు ఎక్కువ అనేటువంటి భావన ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈ యొక్క ఇటువంటి యొక్క ధోరణి మానుకొని రేపు ప్రాణ ప్రతిష్ఠ ఇది అందరి ఒక భారతీయుల యొక్క పండుగలానే భావించాలని చెప్పి కూడా అన్ని రాజకీయ పార్టీలను కోరుతా ఉన్నాం.
అయోధ్య బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా ఈరోజు ఇక్కడ శివాలయంలో ఏర్పాటు చేసినటువంటి యొక్క శ్రీరామ పట్టాభిషేకము చాలా దిగ్విజయంగా జరిగింది. ఆ యొక్క శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని హిందూ అయిన ప్రతి ఒక్కరు కూడా గర్వించదగినటువంటి విషయం. ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుండి పోరాటాలు, లక్షల మంది ప్రాణత్యాగాల తర్వాత ఈరోజు మన అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా ముందుగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క రామ పట్టాభిషేకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా తనికెళ్ల భరణి గారు, ఎక్స్ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఇంకా చాలామంది ముఖ్యులు కూడా తార్నాక డివిజన్ ఫార్మర్ డీజీపీ జయచంద్ర గారు, మరి చాలామంది ముఖ్యులు కూడా ఇక్కడ విచ్చేసినారు. ఆ యొక్క శ్రీరామ పట్టాభిషేకాన్ని కనుల విందుగా వీక్షించి వారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని వారి ఆశీర్వచనాలు తీసుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ యొక్క అర్చకుల స్వాముల వారు ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా శ్రీరాముని పట్టాభిషేకం కాకుండా శ్రీరాముని నడిచినట్టు యొక్క నడవడిని మనందరం కూడా నడవాలి. మనందరం హిందువులై ఉండి ఈ హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి యొక్క సమయం ఆసన్నమైంది. అందరూ కూడా నడుం కట్టి ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. దీనికి కారణం ఏంటంటే నేను ఎంతో యాక్టివ్గా పనిచేసినట్టు గత సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఎనభైలో సిటీ నుంచి ఎమ్మెల్యే చేసి మార్జిన్లో ఓడిపోయాను, ఎమ్మెల్సీ చేసి నాలుగు వందల్లో ఓడిపోయాను, గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ హైదరాబాద్, రంగారెడ్డి అండ్ మహబూబ్ నగర్. అయినప్పటికి కూడా నేను చురుగ్గా పబ్లిక్లో ఉన్నాను కాబట్టి నన్ను యూటిలైజ్ చేసుకోలేదు కాబట్టి నా వాల్యూ లేకుండా పోయింది కాబట్టి టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో కాబట్టి నేను దానికి రిజైన్ చేస్తున్నాను. తప్పకుండా మంచి పార్టీలో తొందరలోనే మా స్నేహితులతోని, మా పార్టీ క్యాడర్లతోని, మా వాళ్ళతో అందరితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాను. అప్పుడు మళ్ళీ మీ ముందు వస్తాను.